మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మరి చక్కగా తిరిగి మళ్ళా ఈ వారమంతా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, మనల్ని అందరినీ కాపాడి మళ్ళా ఇలా సంఘముగా కూడుకొని చక్కటి మాటలు దేవుడు ధ్యానించుకుంటే భాగ్యం మనందరికి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు మీకు తెలియచేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఈరోజు నీ సన్నిధానంలో మేము అందరం కూడుకొని నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి, నీ మాటలు ధ్యానించుకోవడానికి మాకు ఇచ్చిన ఈ భాగ్యం బట్టి నీ వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఈ వారం అంతట్లో ఎంతమంది అయితే ఈ మాటలు ఆసక్తి కలిగి చూస్తున్నారో నీ సన్నిధిని బిడ్డలకు తోడుగుండి నీ కృప నుంచి మంచి ఆరోగ్యం ఆవశ్యనిచ్చి మళ్ళా నీ మాటలు వినగలిగే భాగ్యం బిడ్డలకు ఇచ్చినందుకు వందనాలు నైనా. తిరిగి నా తండ్రి కొద్ది మాటలు మేము ధ్యానం చేసుకోపోతుండగా బిడ్డలకు వినగలిగే చెవి, గ్రహించగల హృదయం ఇచ్చి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ఈరోజు జీవ గ్రంథమందు మరి తమ భర్తల ప్రాణాలు కాపాడిన స్త్రీలు ఇవాళ బైబిల్లో జీవ గ్రంథంలో ఎంతమంది ఉన్నారనే దాన్ని మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. నిజంగా ఆనాటి కాలంలో వాళ్ళ ప్రయాస చూడగలిగితే దేవుని పిల్లారా, దేవుని కోపం నుంచి కూడా వాళ్ళు రక్షించి తన భర్తలను కాపాడుకున్నట్టుగా మనం ఎక్కువ చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. మరి ఈనాటి కాలంలో క్రీస్తును ధరించుకొని క్రీస్తులో రక్షింపబడిన మనము, రక్షణ పొందిన మనము మన భర్తల ప్రాణాలు కూడా, కుటుంబంలో బిడ్డల ప్రాణాలు కూడా కాపాడుకొని నిత్య జీవానికి తీసుకెళ్లాలనేదే దేవుని యొక్క సంకల్పం దేవుని పిల్లారా. కనుక జీవగ్రంథంలో వారి భర్తల ప్రాణాలు కాపాడిన ముగ్గురు వ్యక్తులు మనం ఈరోజు చూద్దాం దేవుని పిల్లారా. వాళ్ళు ఎవరు అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మరి నిర్గమకాండంలో 4వ అధ్యాయము 24వ వచనంలో మనకి ఒక వ్యక్తి కనపడతాడు. ఇతడు ఎవరంటే మోషే గారు. ఈ మోషే గారికి మరి ఐగుప్తు దేశానికి ఇశ్రాయేలు ప్రజలను కాపాడి తిరిగి తీసుకొని రావాలని చెప్పేసి మోషే గారు బయలుదేరారు. ఈ మోషే గారు బయలుదేరుతున్న కాలమునకి ఆయనకి పెళ్ళయింది, ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, ఆల్రెడీ చిన్న బాబు కూడా ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాము దేవుని పిల్లారా. అయితే పాత నిబంధన దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన ప్రకారం దేవుని పిల్లారా, పాత నిబంధన గ్రంథంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చేయాలంటే సున్నతి తీసుకోవాలి. అంటే మోషే గారు ఐగుప్తుకి బయలుదేరి ఇశ్రాయేలు ప్రజలను కాపాడాలా వెళ్ళాలనుకున్న ఆ పనిలో పడి తన కుమారుడికి సున్నతి చేయటము మర్చిపోయి వెళ్ళిపోతున్నాడని చెప్పుకోవచ్చు. మరి సున్నత అనేది ఒక ఆజ్ఞ, ఆజ్ఞ అతిక్రమే పాపం దేవుని పిల్లారా. ఈ ఆజ్ఞ నిజంగా మోషే గారు ఆలోచించకుండా బయలుదేరుతున్నప్పుడు యెహోవా అంట దోవలోనంట ఒక ఖడ్గం పట్టుకొని ఉంచున్నాడు. ఆయన ఎందుకు? మోషేను గారిని లేపేయడానికి దేవుని పిల్లారా. మరి ఇక్కడ మనం చూడగలిగితే సన్నివేశం 4:24లో మనం చూడగలిగితే, అతడు పోవు మార్గములో సత్రంలో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంప చూడగా సిపోరా అంటే మోషే గారి భార్య అనమాట. సిపోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారుడికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటివైతివి అన్నాడు దేవుని పిల్లారా. అంటే అంతటంట యెహోవా అతన్ని విడిచి వెళ్ళిపోయిను అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే సిపోరానే మోషే గారి భార్య అంట యెహోవా ఖడ్గం పట్టుకొని మోషేని చంపేయడానికి నిర్ణయించుకున్నప్పుడు నిజంగా ఆ క్షణంలో చూసి తన కుమారుడికి సున్నత చేసి, ఆ సున్నత చేసినదండి ఆ చర్మము తన భర్త పాదాల దగ్గర ఎప్పుడైతే పెట్టేసి, నిజంగా నాకు రక్త సంబంధమైన పెనిమిటి నువ్వు ఇప్పుడు అయ్యావని ఎప్పుడైతే ఈ మాట అందో యెహోవా అతన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. అంటే సంపాలనుకున్న యెహోవా అంట అతను వదిలేసి వెళ్ళిపోయాడంట. అంటే ఎంత తెలివిగలిగి దేవుని పిల్లారా, తన భర్త ప్రాణాలు దేవుని చేతిలో పడకుండా, దేవుని చేతిలో మరణం కాకుండా ఎంతగా కాపాడిందో మనం ఆలోచించాలి దేవుని పిల్లారా. నిజంగా ఈరోజు మన కుటుంబంలో కూడా నా భర్త రక్షణ పొందలేదే, ఆయన నిత్య జీవానికి వెళ్ళాలని దివారాత్రులు నిజంగా మనం ప్రార్థన చేసే గుణము మనకు ఉండాలా. ఆ వ్యక్తిని నిజంగా బయటికి వెళ్ళి మొగమడిచి ఇంటికి వస్తున్నప్పుడు ఎన్ని ఆలోచనలు అతను ఆలోచనలో ఉంటాయి దేవుని పిల్లారా. అతని మనసు ఎంత చంచలమైపోయి ఉంటుంది. అతని కోసం దివారాత్రులు ప్రార్థన చేసి దేవుని ఉగ్రతలో నుంచి తప్పించి పరలోకానికి నా భర్తను తీసుకెళ్లాలని నిజంగా ఈ మోషే అంటే సిపోరా గారికి ఉన్న ఆలోచన, అలాంటి స్వభావం నిజంగా మనం ఇవాళ ధరించుకొని ఉండాలని దీన్ని బట్టి మనం నేర్చుకోవాలి దేవుని పిల్లారా. ఇంకొక వ్యక్తిని కూడా మనం చూద్దాం దేవుని పిల్లారా. మనం చూడగలిగితే మొదటి సమూయేలు 25వ అధ్యాయంలో మనం కూడా చూడగలిగితే 25:10 ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా, చూద్దాం. నాబాలు ఏమండి, ఈ నాబాలని మనం చూడగలిగితే ఇతను మోటివాడు, అంటే మొండివాడని చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. ఏమంటే దుర్మార్గుడు అని చెప్పుకోవచ్చు. ఇతడికి మనం చూడగలిగితే సుబుద్ధి గల భార్య ఉందట. ఈయన భార్య పేరు ఏం పేరు అనుకున్నారు ఏమండి? సుబుద్ధి గల భార్య అని రాయబడింది ఆవిడ పేరు. ఏమండి, ఇక్కడ మనం చూడగలిగితే 25వ అధ్యాయంలో మొదటి భాగంలో ఇక్కడ అబిగైలు ఈవిడ పేరు. ఈ అబిగైలు చాలా మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తి. అయితే దావీదు నాబాలు గొర్రెలను జాగ్రత్తగా కాపాడుతాడు అరణ్య మార్గంలో ఉన్నప్పుడు. బొచ్చు కత్తిరించే కాలం వచ్చినప్పుడు దావీదు పరిస్థితి బాలేక నాబాలనే అతని దగ్గరికి వెళ్ళి, మీరు కొంచెం అతన్ని అడిగి ద్రాక్ష పంటల ఇప్పుడు సమృద్ధి కలిగి ఉన్నాడు కనుక మనకు భోజనం కోసం ఆహారం తీసుకొని రమ్మని పంపించినప్పుడు నాబాలు మాట్లాడుతున్నాడు, అసలు దావీదు ఎవరింతకి అని అతని గురించి, దావీదుని గురించి చెడ్డగా మాట్లాడినప్పుడు ఈ మాటలన్నీ వెళ్ళి దావీదుకు తన మనుషులు చెప్పంగానే దావీదు ఒక నిర్ణయం తీసుకుంటాడు దేవుని పిల్లారా. ఇక మీదట నాబాలు కుటుంబంలో ఒక్క మగ బిడ్డ కూడా బ్రతికి ఉండటానికి వీల్లేదు, తక్షణమే వారి మొత్తాన్ని చంపేయాలని చెప్పేసి తిరిగి ఒక సైన్యాన్ని 300 మందిని ఎమ్మట పెట్టుకొని దేవుని పిల్లారా దావీదు బయలుదేరారు. బయలుదేరినప్పుడు అప్పుడు నాబాల భార్యకి పనివాడు వచ్చి చెప్పి, అమ్మా నీ భర్త ఇదిగో దావీదు మహారాజు ఇదిగో తన మనుషులు పంపించినప్పుడు ఇలా మొండిగా మాట్లాడి తిరిగి అతను పంపించాడు, ఇప్పుడు నువ్వు త్వరపడి ఒక మంచి నిర్ణయం తీసుకోమని చెప్పినప్పుడు అప్పుడు అబీగయీలు ఏం చేసిందో తెలుసండి? నిజంగా అబీగయీలు ఎంత తెలివిగా ఆలోచించిందంటే త్వర త్వరగా ఏమండి 200 రొట్టెలను, ఏమంటే 2 ద్రాక్ష తిట్టెలను మనం చూడగలిగితే దేవుని పిల్లారా, 2 గొర్రెల మాంసమును అన్నీ తయారు చేసి అర్జెంటుగా పనివాడిని ఇచ్చేసి ఏం చేసి అంటే నువ్వు ముందు తీసుకెళ్ళి దావీదు దగ్గరికి పంపించమని చెప్పి పంపించి తర్వాత వెనకాల ఏం చేసిందో తెలుసా? ఒక గాడిదెక్కి ఈవిడ కూడా వెళ్ళిపోయింది. దావీదు ఆల్రెడీ ఏమంటే జనాన్ని వెనకేసుకొని వీళ్ళు మొత్తంలో కుటుంబంలో ఒక్కళ్ళు కూడా ఉండటానికి వీల్లేదని బయలుదేరి వచ్చేటప్పుడు దేవుని పిల్లారా ఏం వెళ్ళి అతని పాదముల మీద పడి ఒక మాట అందేం తెలుసా? ఇది నా తప్పని ఎంచు, ఇది నా తప్పని ఎంచు, నా భర్త మోటివాడు, ఏమంటే దుర్మార్గుడై ఉన్నాడు అతడు, కనుక దుష్టుడైన ఈ నాబాలుని లక్ష్య పెట్టొద్దయ్యా, నువ్వు పంపించిన పని వారిని నేను చూడలేదయ్యా, ఇది నా తప్పని ఎంచు అని చెప్పేసి అతను కాళ్ళ మీద పడినట్టుగా, దావీదు కాళ్ళ మీద పడినట్టుగా మనం చూడగలుగుతున్నాము దేవుని పిల్లారా. ఏమండి దావీదు కాళ్ళ మీద పడ్డప్పుడు అప్పుడు దావీదు ఒక మాట అంటున్నాడు. ఏంది? 33వ వచనంలో చూడగలిగితే దేవుని పిల్ల, నేను పగ తీర్చుకొనకుండా ఉండుటకు, ఈ దినమును ప్రాణము తీయకుండా ఉండుటకు నన్ను ఆపినందుకు నువ్వు ఆశీర్వాదం పొందుదువుగాక. ఏమంటే నువ్వు చూపించిన బుద్ధి విషయంలో నువ్వు ఒక ఆశీర్వదింపబడుదువుగాక అన్నాడు. అంటే ఈ దినమును పగ తీర్చుకొనకుండా నన్ను నువ్వు ఆపినందుకు, ఏమంటే నిజంగా ఆ క్షణంలో నాకెందుకులే అని చెప్పేసి ఆవిడ వెళ్ళకపోతే ఇంటిలో అంటే నాబాలు కుటుంబంలో ఒక్క మనిషి కూడా, నాబాలుతో సహా ఒక్క మనిషి కూడా బ్రతికి ఉండేవాళ్లే కాదు. ఎప్పుడైతే ఆమె వెళ్ళి అతని పాదాల మీద పడి ఇది నా తప్పని ఎంచయ్యా అని చెప్పేసి ఎప్పుడైతే బ్రతిమలాడుకుందో, ఈరోజు ఇదిగో ఈ ప్రాణం తీయకుండా ఆపినందుకు నువ్వు ఆశీర్వాదం పొందుదువుగాక అని చెప్పేసి దేవుని పిల్లారా ఒక దావీదు చేతిలో ఉంచి తన భర్త ప్రాణాలు కాపాడిన అబీగయీలును మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. ఇంకా మనం చూడగలిగితే ఇంకో వ్యక్తి కూడా మనం కనపడుతుంది దేవుని పిల్లారా. ఏమంటే మన మొదటి సమూయేలు గ్రంథము ఏమంటే 19వ అధ్యాయంలో 11వ వచనంలో కూడా మనకు ఒక వ్యక్తి కనపడతాడు. ఎవరు ఈ వ్యక్తి అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, దావీదు. ఈ దావీదును సమూయేలు ఆశీర్వదించిన తర్వాత తిరిగి దావీదు ఇశ్రాయేలుకు రాజుగా మారటానికి దేవుని పిల్లలారా, గొలియాతు దగ్గరగా ఒక సందర్భం మనం చూస్తే, గొలియాతును ఎవరైతే చంపుతారో వాళ్ళకు నా కూతురినిచ్చి పెళ్లి చేస్తానని చెప్పేసి సౌలు రాజు నా దేశంలో సగభామిచ్చి కూతురిచ్చి పెళ్లి చేస్తానని ఒక వాగ్దానం చేశాడు. కనుక గొర్రెలు కాసుకుంటున్న దావీదు గొలియాతుని ఎప్పుడైతే చంపేశాడో దావీదు కుమార్తెను మికానిచ్చేసి ఏం చేశాడో దావీదుకి వివాహం చేయటం అనేది జరిగింది దేవుని పిల్లారా. ఎప్పుడైతే ఈ దావీదుకు వివాహం జరిగిన తర్వాత వాళ్ళు రాజ్యాలు గెలుచుకుంటూ వస్తున్న కాలంలో దేవుని పిల్లారా, ఇదిగో సౌలుకు వేల కొలది దావీదుకు 10,000 కొలది సుతులనే మాట ఎప్పుడైతే విన్నాడో మనం చూడగలిగితే సౌలు దేవుని పిల్లారా, ఆ క్షణమే సౌలు దావీదు మీద పగ పెట్టుకున్నట్టుగా కోపం పెట్టుకున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఆ కోపంలో మరి సౌలు మనస్తత్వం ఎలా ఉందంటే దావీదుని ఎప్పటికైనా సరే చంపేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంటాడు దేవుని పిల్లారా. ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు దావీదు మికా దగ్గర ఉన్నాడని చెప్పేసి ఏమంటే సౌలు రాజుకు తెలిసినప్పుడు అప్పుడు సౌలు చంపడానికి అని చెప్పేసి ఏం చేశాడంటే దావీదునికి దగ్గరికి మనుషులు పంపిస్తున్నాడు. అప్పుడు దావీదు భార్య అయిన మికా ఒక పని చేస్తుంది మనం చూడగలిగితే దేవుని పిల్లరారా, సమూయేలు గ్రంథం 19వ అధ్యాయం మరి 11వ వచనంలో మనం చూడగలుగుతాం. ఉదయమున అతన్ని చంపవలెనని పొంచియుండి దావీదును పట్టుకొనుటకై చూడు సౌలు అతని ఇంటికి దూతలను పంపగా దావీదు భార్య అయిన మికాలు, ఈ రాత్రి నీ ప్రాణములు నువ్వు దక్కించుకొనుటకు, ఏమండి, ఈ రాత్రికి నీ ప్రాణం దక్కించుకుంటేనే కానీ రేపు నువ్వు కనపడదు అని చెప్పేసి, ఏమండి, రేపు ఈ రాత్రికి కానీ నీ ప్రాణాలు కానీ నువ్వు దక్కించుకోకపోతే రేపు నువ్వు చంపబడతావని చెప్పేసి ఆ రాత్రి కాలం నుంచే దేవుని పిల్లారా, రాత్రి కాలంలోనే తన భర్తనైన దావీదుని కిటికీలోంచి కిందకు దింపి నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి పంపించడం జరిగింది దేవుని పిల్లారా. అంటే ఒక రాజుకు కూతురై ఉండి కూడా ఏం చేసిందంటే, నువ్వు కానీ తప్పించుకొని పోకపోతే మాత్రం రేపు ఉదయానికి మాత్రం నువ్వు బ్రతికే అవకాశం లేదు, నా తండ్రే నిన్ను చంపమని పంపిస్తున్నాడని చెప్పేసి మికా తన మరి భార్య అంటే దావీదు గారి భార్య కిటికీలో ఉంచి దింపి నువ్వు పారిపో అని చెప్పి చెప్పడం అనేది జరిగింది దేవుని పిల్లారా. నిజంగా ఈ ముగ్గురు స్త్రీలు మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మోషే భార్య యెహోవా చేతిలో ఉంచి తన భర్తను కాపాడినట్టుగా మనం చూడగలుగుతాము.
అబిగేలు తన భర్త మోటివాడైనా ఏమండి దుర్మార్గుడైనప్పటికీ ఒక రాజు చేతిలో ఉంచి తనని తన కుటుంబంలో వాళ్ళని రక్షించినట్టుగా మనం చూడగలుగుతాం దేవుని పిల్లారా. అలాగనే ఇశ్రాయేలు రాజు అయిన దావీదుని సౌలు చేతిలో ఉంచి తన భార్య అయిన మికాయేలు కాపాడి ఇశ్రాయేలుకు రాజ్యాన్ని స్థిరపరచు ఆ రాజుని మరి ఇశ్రాయేలు రాజుని చక్కగా బ్రతికించినట్టుగా దావీదును మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. మన జీవితంలో క్రీస్తును నమ్మాము, బాప్తిసం తీసుకుంటున్నామని అనుకున్న మనము మన పిల్లల కోసము మన భర్త కోసం మనం ఎంత శ్రమపడి దివారాత్రులు ప్రార్థన చేసి వారి ప్రాణాలు పరలోకానికి వెళ్ళే విధంగా కాపాడగలుగుతున్నామా లేదా అని చెప్పేసి దేవుని పిల్లరా ఈ ముగ్గురు స్త్రీలు మన హృదయంలో నిజంగా జ్ఞాపకం చేసుకొని వాటి ప్రకారం ఆలోచించి మన జీవితంలో నడుచుకునే వారిగా మనం ఉండాలని ప్రేమతో తెలియచేస్తూ నా మాటలు ముగిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా ఒకప్పుడు నైనా ఇదిగో నీ చేతుల్లో ఉంచినైనా మోషేని నా తండ్రి నైనా సిప్పోరా మరి కాపాడినట్టుగా మేము చూడగలుగుతున్నాము నా తండ్రి నైనా. ఇదిగో నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్తున్నాము నాయన. మరి ఈ కాలంలో ఉన్న మేము నా తండ్రి నైనా మా కుటుంబంలో బిడ్డలు యజమానులు మారుమనసు రక్షణ పొంది నిత్య జీవానికి వారసులయ్యే వారిగా ఉన్నారా లేదా, వీళ్ళందరూ కూడా తండ్రి నిత్య నరకానికి జారిపోయే వారుగా ఉన్నారు. ఒక్కసారి మమ్మల్ని మేము పరీక్షించుకోరు నా తండ్రి నాయన. మా భర్తల ప్రాణాలు పిల్లల ప్రాణాలు కాపాడి నిత్య జీవానికి చేర్చేవారిగా భూమి మీద ఉన్న వాళ్ళు స్త్రీలు ఉండటానికి కృప చూపమని అడుగుతూనైనా ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో వారిని వారి కుటుంబాలను కృపతో జ్ఞాపకం చేసుకొనైనా ఎన్ని కుటుంబాలు అయితే మారుమనసు రక్షణ లేకుండా ఉన్నారో వాళ్ళందరికీ మారుమనసు రక్షించి నిత్య జీవానికి వారసులుగా చేయమని, ఏ కుటుంబంలో అయితే అనారోగ్యంగా ఉన్నారో తండ్రి వారి కుటుంబంలో మంచి ఆరోగ్యము దయచేయమని, అప్పుల వలన ఎవరైతే బాధపడుతుంటారో తండ్రి అప్పుల నుంచి బిడ్డలకు విడుదల కలుగు చేసినైనా వారి కుటుంబంలో కావాల్సిన సమస్తం ఇచ్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.